భావితరాన్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, డాక్టర్ విఎం థామస్ అనే నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ అభ్యర్థిగా గంగాధర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. ఈ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఉపాధ్యాయులందరూ కూడా మా కోసం, తెలుగుదేశం పార్టీ కోసం మీరందరూ కూడా డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా లాస్ట్ టైం మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లో బ్రహ్మాండంగా మాకు హెల్ప్ చేశారు. అదేవిధంగా ఈసారి జరగబోయే మే 13 తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీని ఆదరించాలని చెప్పేసి ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని కచ్చగట్టి వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా మోసం చేసింది. మీకు రావాల్సిన పిఆర్సీ కానీ, మీకు రావాల్సిన సిపిఎస్ కానీ, అదేవిధంగా మీకు రావాల్సిన డిఏలు కూడా వీళ్ళు రద్దు చేసి ఉపాధ్యాయులందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. మీరు కూడా దీనికోసం చాలా ఉద్యమాలు చేశారు. అయినా కూడా ఇవేవి కూడా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కానీ మీకు హెల్ప్ చేయలేదు. ఇవన్నీ కూడా మీరు మర్చిపోకూడదు. రేపు జరగబోయే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసి మీరందరూ కూడా ఈసారి సైకిల్ గుర్తు ఓటేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదే విధంగా టీచర్లు అంటే చాలా గౌరవం ఉంది. ఎందుకంటే భావితర పిల్లల్ని తీర్చిదిద్దే మీరు, మీకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే టీచర్లే పిల్లల్ని మంచి మార్గంలో నడిపేవాళ్ళు. అలాంటి టీచర్ని కావాలని ఇబ్బంది పెట్టించి యాప్లు అని చెప్పేసి, బోత్ రూమ్ అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టి అక్కడక్కడ పోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టించి మిమ్మల్ని చాలా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం చాలా ఇబ్బంది పెట్టించింది. ఇది మాత్రం కాదు, స్ట్రైక్ చేసినప్పుడు బ్రాంది షాపుల్లో కూడా టీచర్లు తీసుకుపోయి అక్కడ బ్రాంది షాపుల్లో పనిచేయాలని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదే ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే నారాయణ స్వామి కూడా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఒక టీచరు మందు తాగకూడదని చెప్పి ఒక టీచర్ని బ్రాంది షాపుల్లో కూర్చోబెట్టి బ్రాందిని అమ్మాలని చెప్పేసి ఇక్కడ పోస్టింగ్ వేసింది ఈ పనికి మాలిన వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మీరందరూ కూడా ఈసారి ఇవన్నీ మనసులో పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ కరోనా సమయంలో కూడా మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టించారు, ఇవన్నీ మర్చిపోవద్దండి. అదేవిధంగా మీకు ఉపాధ్యాయ భవనం కట్టించి అందులో మీరు ఎలాంటి ప్రోగ్రామ్ అయినా అన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి దానికి నేను ఖచ్చితంగా పూనుకొని మీ ఆశయాలను నెరవేరుస్తాను. ఖచ్చితంగా ఈసారి ఉపాధ్యాయులందరూ కూడా ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను సైకిల్ గుర్తు పైన ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఓ చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము.